కందుకూరు గ్రామ దేవత ఆది పరాశక్తి శ్రీ శ్రీ అంకమ్మ తల్లి ఆలయ పునర్నిర్మాణం కొరకు కందుకూరు శాసనసభ్యులు మానుగుంట మహీధర్ రెడ్డి ఆధ్వర్యంలో ఆరు కోట్ల రూపాయలతో మొదటి దశ నిర్మాణం పూర్తయింది. నాలుగు కోట్ల రూపాయలతో నిర్మించే అనివేటి మండప నిర్మాణానికి సోమవారం కీర్తిశేషులు గాలి కామేశ్వరరావు జ్ఞాపకార్థం వారి ధర్మపత్ని ఇందిరాదేవి, కుమారులు గాలి వెంకటరామకృష్ణ, ధర్మపత్ని సుగ్న వెంకటరమణ కుమార్, ధర్మపత్ని శారదాదేవి యాభై వేల ఒక రూపాయలు విరాళం ఆలయ నిర్మాణ కమిటీ సభ్యులు మంచిరాజు మురళీమోహన్ కు అందజేశారు. ఈ సందర్భంగా మంచిరాజు మురళి మాట్లాడుతూ శ్రీ అంకమ్మ తల్లి ఆలయ నిర్మాణానికి సహకరించిన వారికి, వారి కుటుంబ సభ్యులకు అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉంటాయని అన్నారు.
అంకమ్మ తల్లి దేవాలయం పునర్నిర్మాణంలో భాగంగా అనివేటి మండపం నిర్మాణానికి గాను కీర్తిశేష శ్రీ గాలి కామేశ్వరరావు గారి జ్ఞాపకార్థం వారి ధర్మపత్ని శ్రీమతి గాలి ఇందిరాదేవి గారు, వారి పెద్ద కుమారుడు గాలి వెంకటరామకృష్ణ గారు, ధర్మపత్ని సుగుణ గారు మరియు రెండవ కుమారుడు గాలి వెంకటరమణ కుమార్ గారు, వారి ధర్మపత్ని శారదా గారు యాభై వేల ఒక్క రూపాయి నిర్మాణం కొరకు విరాళము ఇచ్చినారు. వారికి, వారి కుటుంబ సభ్యులకి అంకమ్మ తల్లి దీవెనలు ఎల్లవేళ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. కట్ చేసావా?
కట్ చేయాలి.
కట్ చేసాం.